ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా అరవై సంవత్సరాల సింగరేణి సంస్థలో సుదీర్ఘ సేవలు అందించి కార్మికుల కోసం అనేక పోరాటాలు చేసిన బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమారి సూరిబాబుని మరియు పట్టణ అధ్యక్షులు ముచ్చర్ల మల్లయ్యని, దేకొండ రాజులింగిని, ఐఎన్టీయూసీ పట్టణ అధికులు శ్రీధర్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఐఎన్టీయూసీ నాయకులు కృష్ణమోహన్ ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ కన్వీనర్ నారతస్వామి, బండి రాము, రొడ్డశ్యామ్, కన్నయ్య, రామగిరి శ్రీనివాస్, కున్నపల్లి నారాయణ తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా మన కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ నాయకులు మన కృష్ణమోహన్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులైనటువంటి మన మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమారి సూరిబాబు గారికి మరియు మన టౌన్ ప్రెసిడెంట్ ముచ్చర్ల మల్లయ్య గారికి మరియు డీకొండ సీనియర్ నాయకులు డీకొండ రాయలింగ్ గారికి మరియు ఐఎన్టీయూసీ టౌన్ ప్రెసిడెంట్ శ్రీధర్ గారికి, కార్మికులు వీళ్ళు అరవై సంవత్సరాలు గనిలో పనిచేసి సింగరేణిలో కార్మికులుగా పనిచేసి ఎంతో కృషి చేసిన సందర్భంగా రిటైర్మెంట్ అయిన సందర్భంగా వీరికి మరియు టౌన్ ప్రెసిడెంట్ గా శ్రీధర్ గారికి ఇంకా కార్మికులకు ఎంతో సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారి ఆదేశాల మేరకు వాళ్ళను సన్మానించడం జరిగింది. కావున ఈ సందర్భంగా వచ్చిన నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఐఎన్టీయూసీ నాయకులు కృష్ణమోహన్ గారిని, అదేవిధంగా మనోడి ఎమ్మెల్యే గారిని మమ్మల్ని సన్మానించడం చాలా సంతోషం. ఎందుకంటే నేను సింగరేణిలో నలభై సంవత్సరాలు సింగరేణి కార్మికులు పనిచేసినాను. అదేవిధంగా ఐఎన్టీయూసీలో కూడా ఎన్నో పదవులు అనుభవించి లాస్ట్కు I INTUC all India I N T U C మెంబర్గా కూడా నేను పనిచేసిన, స్టేట్ ఐఎన్టీయూసీ సెక్రటరీగా కూడా పనిచేసిన. ఈరోజు నాకు డాక్టర్ గౌరవనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో శ్రమశక్తి అవార్డు బెల్లం మన సింగరేణి కార్మికుల తరఫున నాకు ఇవ్వడం జరిగింది. సింగరేణిలో జరుగుతున్నటువంటి సమస్యల విషయంలో కానీ ఏ విషయంలో కానీ మేము ఎప్పుడు కూడా పోరాటాలు చేసి అన్ని హక్కుల విషయంలో కానీ ఏదైనా కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ వేజ్ బోర్డు చర్చల్లో కానీ వాటిలో కూడా గౌరవనీయులు వెంకట్రావు గారి ఆధ్వర్యంలో వేజ్ బోర్డు చర్చలో కూడా హాజరు కావడం జరిగింది. ఆల్ ఇండియా ఐఎన్టీయూసీ కాన్ఫరెన్సెస్ ఎక్కడ జరిగినా కూడా సిమ్లాలో జరిగింది, అదేవిధంగా ఢిల్లీలో, హైదరాబాద్లో ఎక్కడ జరిగినా కూడా ఐఎన్టీయూసీ కాన్ఫరెన్స్ కూడా పోవడం జరిగింది. ఐఎన్టీయూసీ అంటే మా తండ్రి నుండి కూడా ఐఎన్టీయూసీ ఉండే, మా నాన్న కూడా చనిపోయిన నాటికి కూడా ఐఎన్టీయూసీ ఏరియా వైస్ ప్రెసిడెంట్గా ఉంటే చనిపోయిండు. అదేవిధంగా ఐఎన్టీయూసీ మాకు మా కుటుంబానికి కానీ మాకు కానీ ఎంతో మేలు చేసిందని చెప్పని చెప్పక తప్పదు. అదేవిధంగా ఆనాడు కార్మిక మంత్రి ఉన్నటువంటి వినోద్ గారు నాకు శ్రమశక్తి అవార్డు ఇచ్చే రోజు వారు కూడా మా శ్రమశక్తి అవార్డు సమయంలో వాక్యం వారు కూడా బాగా పంచుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో నాకు శ్రమశక్తి అవార్డు వచ్చింది. వారి శ్రమశక్తి అవార్డు రావడానికి కూడా లేబర్ మినిస్టర్ గా ఉండి నాకు ఆ సాయం చేసిందని చెప్పి నేను వారిని కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.